చిరంజీవి గారితో నాకు మోస్ట్ మెమరబుల్ మూమెంట్ ఏంటంటే చిరంజీవి గారితో క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నాం.
హిట్లర్ టైంలోనా లేకపోతే పెద్దయ్యాక కొంచెం?
కాదు కాదు, పెద్ద హీరో అయిన తర్వాత క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నాం. ఇదే మన స్టేడియంలో, ఎల్బీ స్టేడియంలో అందరూ యాక్టర్స్ అందరం హీరోలు అందరూ ఆడుతున్నాం అనమాట. ఆడుతుంటే మధ్యలో వెంకటేష్ గారికి ఏదో కాలుకి దెబ్బ తగిలిందని చిన్న బ్రేక్ ఇచ్చారు ఆయనకి. ఇది ఇంకా రావాలి, ఇంకా చూసుకుని రావాలని చెప్పి జస్ట్ అలా వెళ్ళారు ఆయన. మ్యాచ్ మధ్యలో జనం అందరూ ఖాళీగా ఉంటారు కదా, యాక్టివేట్ చేయడం కోసం పాటలు వేస్తున్నారు హీరోలు అందరూ. మన చిరంజీవి గారిది, బాలకృష్ణ గారిది, నాగార్జున గారిది, వెంకటేష్ గారి పాటలు వేస్తున్నారు. అందరూ నుంచున్నాం. నేను చిరంజీవి గారి పక్కన నుంచున్నా. సడన్గా దాయి దాయి దామ పాట ప్లే అయింది. ఒక్కసారి మొత్తం స్టేడియం వైబ్రేషన్ మారిపోయింది. నేను అమ్మా ఇప్పుడు చిరంజీవి గారు వీణ చెప్పేస్తారు చూడాలి, పక్క నుంచున్నాను, ఏం అదృష్టం చిరంజీవి గారు పక్క నుంచి ఆయన వీణ చెప్పేస్తే చూడడం అని చెప్పి నేను చూస్తున్నా. ఆయన మూమెంట్ ఇస్తున్నారు, మ్యూజిక్ ఉంది కదా, టా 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 వస్తుంది. ఓయ్ అరే స్టార్ట్ అయిపోతుంది నెక్స్ట్ అని అంటుంటే ఆయన నాకే చూసి వీణ చెప్పొచ్చా సార్, వీణ చెప్పొచ్చా సార్, ఏసి అని, సార్ ఏసేవయ్యా అలా కరెక్ట్గా వచ్చి అని నేను చేస్తుంటే నా భుజాలను పట్టుకుని ఇలా తిప్పారు. నాకు అర్థం కాల ఏంటి ఇది ఇలా తిప్పారని. ఇటై అన్నాడు. మ్యూజిక్ అయిపోయింది, స్టెప్ మొత్తం మళ్ళీ వేస్తున్నాను, మళ్ళీ మొత్తం స్టెప్ వేసా, ఇటు తిప్పారు. అంటే నాలుగు పక్కల ఉండే వాళ్ళకి కనిపించాలి, నువ్వు చెయ్యి. నాలుగు వైపులు తిప్పి నేను ఎటు తిరిగితే అటు అక్కడ దాకా కూర్చున్న వాళ్ళందరూ ఒక వేవ్ లాగా నుంచి లేచి, వేల మంది కదా, అది చూస్తుంటే నాకు అసలు మతిపోయింది. వెనకాల భుజం మీద చిరంజీవి గారి చేతులు, ఎదురుకుంటా కొన్ని వేల మంది, నేను స్టెప్ వేస్తున్నాను, వాళ్ళు ఊగుతున్నారు, ఇటు తిప్పితే ఇటు, ఇటు తిప్పితే ఇటు. అయిపోయిన తర్వాత ఒక్కసారి నాకు చిప్పు ఎగిరిపోయింది. అలా పట్టుకుని హగ్ చేసి భలే చేసావా సూపర్ అంటే ఏంటో అసలు ఆ ఫ్యూ సెకండ్స్, అది హార్డ్లీ 1 minute ఏమో, బట్ that 1 minute అసలు నా ఒంట్లో పాస్ అయిన ఎనర్జీ చూడాలి నువ్వు. చిరంజీవి గారి స్టెప్పుని చిరంజీవి గారి పక్కన ఉండి ఆయన భుజం మీద చేయించి వేణ స్టెప్ వేయించారు. ఏమి అదృష్టం అసలు, వా, లైఫ్ టైం మెమరబుల్ మూమెంట్ నాకు అది.